Hi hello welcome to Maguva channel. Kollywood star hero Kamal Haasan కూతురు శృతి హాసన్ అందరికీ సుపరిచితమే. ఈ అమ్మడు తెలుగు, తమిళ చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. ఎన్నో హిట్ మూవీస్లో నటించిన శృతి హాసన్ వరుస ప్రాజెక్ట్తో బిజీ అయిపోయింది. ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ సినిమాలో కీలక పాత్రలో నటిస్తుంది. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున థియేటర్స్లోకి రాబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శృతి హాసన్ పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేసింది. పెళ్లి అంటేనే నాకు చాలా భయమేస్తుంది. వివాహ పద్ధతిని నేను గౌరవిస్తాను, కానీ నాకు మాత్రం అది అవసరం లేదనిపిస్తుంది. గతంలో ఒకసారి నేను రిలేషన్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకునే వరకు వెళ్ళాను, కానీ పెళ్లి కాకుండానే ఆ ప్రేమ బంధం ముక్కలైంది. పెళ్ళంటే ఇద్దరు మనుషులు ఏకమవడమే కాదు, జీవితాంతం ఒకరి బాధ్యతలు మరొకరు తీసుకోవడం. పెళ్ళంటే ఇష్టం లేదని నేను ఒంటరిగానే మిగిలిపోను. ఎప్పటికైనా తల్లి స్థానాన్ని పొందాలనుకుంటున్నాను. భవిష్యత్తులో పిల్లల్ని దత్తత తీసుకుంటాను. అప్పుడు నేను సింగిల్ పేరెంట్గా మాత్రం వారిని పెంచను. ఎందుకంటే నాకు పిల్లలకు తల్లిదండ్రుల ప్రేమ ఖచ్చితంగా అవసరం. అయితే ఒంటరి తల్లిదండ్రుల పట్ల నాకు చాలా గౌరవం ఉంది. ప్రస్తుతం నన్ను నేను ప్రేమించుకుంటున్నాను అని చెప్పుకొచ్చింది. Present Shruti Haasan comments social మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఈ విషయం తెలుసుకున్న వారు షాక్ అవుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.